ఆటగాళ్ళు ఈ ల్యాప్టాప్ మీకోసమే, మరి పోటుగాళ్ళు ఇది కూడా మీకోసమే. Lenovoలో RTX 4050 AI powered బేస్తోని Lenovo LOQ laptop అయితే i7 13th generation gaming laptop అయితే రావడం జరిగింది. ఎడిటింగ్, గేమింగ్ పర్పస్ యూజ్ చేసేవారికి, 3D max use చేసేవారికి ఈ ల్యాప్టాప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. గేమింగ్లో ల్యాప్టాప్ పర్చేజ్ చేద్దాం అనుకునే వారికి ఈ ల్యాప్టాప్ అయితే the best laptop. AI పవర్తో అయితే రావడం జరిగింది. మీకు ఆటో కరెక్షన్ చేసుకునే ఆప్షన్ డిఫాల్ట్గా అయితే ఉండడం జరుగుతుంది. Lenovo అండ్ ఇంటెల్ కొలాబరేషన్లో ఏఐ పవర్ బేస్తో అయితే ల్యాప్టాప్ అయితే మీ ముందరికైతే తీసుకొచ్చాను. సో అన్బాక్సింగ్ దాని రివ్యూ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Nagaraju. Welcome to tech in Telugu Tara. ఈ laptop most powerful gaming and editing laptop. So ఈ ల్యాప్టాప్ మనం అన్బాక్సింగ్ చేయగానే ఈ మంచిగా నీట్గా లూనా గ్రే కలర్లో అయితే రావడం జరిగింది. గేమింగ్ ల్యాప్టాప్ అనేసరికి వెయిట్ ఎక్కువ ఉంటాయి, మినిమం 3 kgs 4 kgs ఉంటాయి. ఇది వచ్చేసి 2.5 kgs అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ ల్యాప్టాప్ వచ్చేసరికి మనకు హెవీ వెయిట్ ఉండకుండా ఉండడానికి పోలీకార్బనిక్ మెటీరియల్తోనే అయితే మనకు ఈ ల్యాప్టాప్ను వచ్చేసి మేక్ ఓవర్ చేయడం జరిగింది. డిస్ప్లే స్క్రీన్ కూడా వచ్చేసరికి ఇది 180 డిగ్రీస్ వరకు అయితే మనకు ఈ స్క్రీన్ అయితే రొటేషన్ చేసుకోవచ్చు. ల్యాప్టాప్ ఏ విధంగా చూసినా లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. ల్యాప్టాప్ డిజైన్ వచ్చేసరికి హనీకోమ్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ల్యాప్టాప్లో హైపర్ చాంబర్ కూలింగ్ technology అయితే ఉంటుంది. దీంతో పాటుగా డ్యూయల్ 85 mm ఫ్యాన్స్ అయితే రావడం జరిగింది. 12 volts high speed fans అయితే రావడం జరిగింది. ఇది మనకు ఏదైతే ఎగ్జాస్ట్ ఎక్కువ ఉంది కనుక మనకు ఈ సిస్టమ్ ఎక్కడ కూడా మనకు హ్యాంగ్ అవ్వకుండా అయితే ఈ ఫ్యాన్స్ అయితే మనకు హెల్ప్ చేస్తాయి. మీరు మోస్ట్ పవర్ఫుల్ గేమ్స్ యూజ్ చేసినప్పటికీ కూడా ఈ సిస్టమ్ అయితే హ్యాంగ్ కాకుండా అయితే ఉంటుంది. ఈ ల్యాప్టాప్లో ఏఐ ఫీచర్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఎడిటింగ్ చేసుకునేటప్పుడు మీకు ఏదైతే వచ్చే స్పేసియస్ గ్యాప్స్ అనేది ఆటోమేటిక్గా ఏఐ ఫ్యూచర్ చిప్సెట్తో అయితే ఇది గ్యాప్ కవర్ చేసుకొని ఆటో ఎడిటింగ్ అయితే చేసే ఆప్షన్ అయితే ఉంది. ఈ ల్యాప్టాప్ను మిలిటరీ గ్రేడ్ సర్టిఫికేట్ అయితే పొందిన ల్యాప్టాప్. మిలిటరీ గ్రేడ్ సర్టిఫికేట్ అంటే మీకు చాలా మట్టుకు అయితే ఐడియా ఉంటుంది. ఇదివరకు నేను లాస్ట్ వీడియోస్ కూడా అప్డేట్ చేశాను. డస్ట్, కూలింగ్, హీటింగ్, అలాగే లో టెంపరేచర్లో దీన్ని అయితే చెక్ చేయడం జరుగుతుంది. ఇలాంటి టెంపరేచర్లో చెక్ చేసి ఇచ్చిన సర్టిఫికేట్ను మిలిటరీ గ్రేడ్ సర్టిఫికేట్ అయితే మనకు వస్తుంది. ఈ ల్యాప్టాప్ మిలిటరీ గ్రేడ్ సర్టిఫైడ్ ఉంది. ల్యాప్టాప్ ఉన్న పోర్ట్స్ విషయానికి వచ్చేసరికి మనకు వచ్చేసి AC power adapter jack, 3.2 gen USB ports అయితే 3 పోర్ట్స్ అయితే రావడం జరిగింది. 5 GB per second data transfer అయితే స్పీడ్తో అవుతుంది. 100/1000 స్పీడ్తోని LAN jack, gigabyte LAN, HDMI port కూడా ఉంది. సో HDMI port ద్వారా మనం 4K display అయితే అవుట్ చేసుకోవచ్చు. హెడ్ ఫోన్ జాక్ అయితే రావడం జరిగింది. మైక్ are head phone రెండు ఒకటి కనెక్ట్ చేసుకుని హెడ్ ఫోన్ జాక్ అయితే రావడం జరిగింది. అలాగే మనకు టైప్ సి ఏదైతే కనెక్టర్ కూడా రావడం జరిగింది. టైప్ సి పోర్ట్ ద్వారా మనం 140 వాట్స్ పవర్ అయితే అవుట్ చేసుకోవచ్చు. అలాగే మనం డిస్ప్లే అవుట్ కూడా చేసుకోవచ్చు. 10 GB per second స్పీడ్తో అయితే డాటా ట్రాన్స్ఫర్ అయితే అవుతుంది. మనం 4Kలో గేమింగ్ స్ట్రీమింగ్ చేసుకోవడానికి కానీ, ఎడిటింగ్ స్ట్రీమింగ్ చేసుకోవడానికి కానీ టైప్ సి పోర్ట్ ద్వారా మనం వేరే హై ఎండ్ మానిటర్స్కి అయితే ఇచ్చి మనం ఎడిటింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఈ ల్యాప్టాప్లో ఉంది. ఎల్సిడి స్క్రీన్ డిస్ప్లే విషయానికి వచ్చేసరికి ఇది 180 డిగ్రీస్ వరకు అయితే మనం ఈ స్క్రీన్ అయితే బెండ్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా 1920x1080 full HD IPS display అయితే రావడం జరిగింది. రిఫ్రెష్ రేట్ విషయానికి వచ్చేసరికి 144 హెడ్జ్ రిఫ్రెష్ రేట్ అయితే రావడం జరిగింది. 300 నిట్స్ బ్రైట్నెస్ అయితే ఇవ్వడం జరిగింది. యాంటీ గ్లేర్ డిస్ప్లే అయితే ఇవ్వడం జరిగింది. యాంటీ గ్లేర్ డిస్ప్లేకు రెగ్యులర్ డిస్ప్లేకు ఉన్న డిఫరెంట్ ఏంటంటే, యాంటీ గ్లేర్ డిస్ప్లే వచ్చేసరికి మనం అవుట్ సైడ్లో అంటే వెలుతురులో కూర్చున్నప్పుడు కూడా మనకు స్క్రీన్ రిఫ్లెక్ట్ కాకుండా మనకు డిస్ప్లే అయితే క్లియర్గా అయితే ఆగుపడడం జరుగుతుంది. అలాగే ఎన్విడియా జీ సింక్తో అయితే ఇవ్వడం జరిగింది. 100% sRGB photographer, videographer, editing purpose use చేసుకునే వారికి the best laptop Lenovo LOQ i7 13th generation. So keyboard అయితే ఫుల్ లెంత్ కీబోర్డ్ అయితే రావడం జరిగింది విత్ న్యూమరిక్ ప్యాడ్తోని. Anti ghosting 4 zone RGB keyboard అయితే రావడం జరిగింది. యాంటీ గోస్టింగ్ వచ్చేసరికి ఎవరైనా ల్యాప్టాప్ మనం యూజ్ చేసి ఎనీ బ్యాక్టీరియా ఉన్నట్టయితే ఆటోమేటిక్గా బ్యాక్టీరియా అనేది రిమూవ్ అయితే చేస్తుంది. ఈ యాంటీ గోస్టింగ్ స్పెషలైజేషన్ ఇదండి. టచ్ ప్యాడ్ వచ్చేసరికి బిగ్ సైజ్ టచ్ ప్యాడ్ అయితే రావడం జరిగింది. ఏజీ గ్లాస్ టచ్ ప్యాడ్ అయితే రావడం జరిగింది. సో ఆడియో వచ్చేసరికి 2x2 what speakers అయితే నహెమిక్ ఆడియో బ్రాండ్ ద్వారా కొలాబరేట్ అయ్యి మనకు స్పీకర్స్ అయితే ఇవ్వడం జరిగింది. కెమెరా వచ్చేసరికి ఫుల్ HD 1080 pixel camera అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో వచ్చేసి ఈ క్యామ్ షటర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రైవసీ షటర్ ఇది. ఈ ప్రాసెసర్ స్పీడ్ వచ్చేసరికి core i7-13650hx ప్రాసెసర్తో అయితే రావడం జరిగింది. స్పీడ్ వచ్చేసరికి బేస్ స్పీడ్ 2.6 మెగా హెర్ట్జ్ ప్రాసెసర్ అవుతుంది. అలాగే బూస్ట్ స్పీడ్ వచ్చేసరికి up to 4.9 giga hertz boost speed అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ core up to 3.6 giga hertz ఇవ్వడం జరిగింది. క్యాచ్ మెమరీ వచ్చేసరికి 24 MB cache memory అయితే ఇవ్వడం జరిగింది. సో ల్యాప్టాప్ బూస్టింగ్ వచ్చేసరికి మనకు 4.9 గిగా హెర్ట్జ్లో ఉంది. ర్యామ్ వచ్చేసరికి 24 GB RAM అయితే రావడం జరిగింది 4800 మెగా హెర్ట్జ్తో అయితే. ఎస్ఎస్డి వచ్చేసరికి 512 GB NVMe. ఈ ల్యాప్టాప్లో మనం హార్డ్ డిస్క్ను అప్గ్రేడ్ కూడా చేసుకోవచ్చు. గ్రాఫిక్ కార్డ్ వచ్చేసరికి NVIDIA GeForce RTX 4060 8GB DDR6 graphic card అయితే రావడం జరిగింది. డెడికేటెడ్ గ్రాఫిక్స్ ఇది. దీంట్లో బూస్టింగ్ క్లాక్ స్పీడ్ వచ్చేసరికి 2370 mega hertz boosting clock speed ఉంది. Lenovo AI Engine plus LA1 AI chipset అయితే ఈ ల్యాప్టాప్లో ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో పర్ఫార్మెన్స్ వచ్చేసి మనకు ఏదైతే బూస్టింగ్ స్పీడ్ వచ్చేసరికి ఆప్టిమైజేషన్ చేసి మనకు హీట్ కాకుండా అయితే మనం కంట్రోల్ అయితే చేస్తుంది. సో ఈ ఏఐ చిప్సెట్ ద్వారా. అలాగే దీంట్లో వచ్చేసరికి వైఫై 7 అయితే డ్యూయల్ బ్యాండ్ స్పీడ్ చాలా హై స్పీడ్ లో అయితే రిసీవ్ అయితే చేసుకుంటుంది. బ్లూటూత్ వచ్చేసరికి బ్లూటూత్ 5.6 అయితే ఇవ్వడం జరిగింది. 60 what battery. రెగ్యులర్గా నార్మల్గా యూజ్ చేసుకున్నట్టయితే 6 అవర్స్ బ్యాకప్ అయితే రావడం జరుగుతుంది. లేదు మనం ఏదైనా గేమింగ్ కానీ ఎడిటింగ్ కానీ యూజ్ చేసినప్పుడు మినిమం 3 to 4 hours అయితే ఈ ల్యాప్టాప్ అయితే బ్యాకప్ అయితే రావడం జరుగుతుంది. 170 what adapter అయితే రావడం జరుగుతుంది. ఈ 170 what adapter 10 మినిట్స్లో 30% ఛార్జింగ్ అవుతుంది. 30 మినిట్స్లో 80% ఛార్జింగ్ అవుతుంది. ల్యాప్టాప్లో వచ్చేసరికి విండోస్ 11 ఫుల్ వర్షన్ అయితే రావడం జరిగింది. అలాగే MS Office Home and Student Edition 2021 అయితే రావడం జరిగింది.
అలాగే వారంటీ విషయానికి వచ్చేసరికి యాజ్ యూజువల్గా అన్ని ల్యాప్టాప్లు ఉన్నట్టే 1 ఇయర్ వారంటీ అయితే ఉంటుంది. దీంతో పాటుగా ఏడిపి వారంటీ కూడా రావడం జరిగింది. ఏడిపి డ్యామేజ్డ్ ప్రొటెక్షన్ కూడా, అడిషనల్ డ్యామేజ్ ప్రొటెక్షన్ కూడా ఈ ల్యాప్టాప్కి అయితే 1 ఇయర్ వారంటీలో ఇంక్లూడెడ్ చేసి ఇవ్వడం జరిగింది. సో ఈ ల్యాప్టాప్ కాస్ట్ వచ్చేసరికి అక్షరాల 1,00,000 రూపాయలు అయితే ఉంటుంది విత్ బ్యాగ్తోని. సో మన దగ్గర అయితే ఇలాంటి ల్యాప్టాప్స్ అయితే అవైలబుల్లో ఉన్నవి. మనం Lenovoకి ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్. Lenovo laptops ఏది పర్చేజ్ చేయాలన్నా మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. మీకు ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంటుంది. సో ల్యాప్టాప్ కావాలంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. Tara computer Bazaar, opposite Noor Masjid, Yawar road, Jagtial. Contact number వచ్చేసరికి 9000099556, 9912464656. So ఇలాంటి మంచి వీడియోస్ అయితే మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. Bye bye.